హైవ్యూస్, నేను గతంలో చెప్పున్నాను, పొలిటీషియన్స్తో కానీ సెలబ్రిటీలతో కానీ ఎవరైనా ఫోటోలు దిగితే అంత మాత్రాన ఇంకా వాళ్ళకి క్లోజ్ రిలేషన్ ఉన్నట్టు కాదు. వాళ్ళు ఏదో గలీజ్ పనిచేసి దొరికారు, then ఇమ్మీడియట్గా పలానా వాళ్ళతో ఫోటో దిగాడు, సో వాళ్ళ కూడా ఇందులో భాగం ఉంది అంటే కరెక్ట్ కాదే అని గతంలో చెప్పున్నా. అది వైసీపీకి సంబంధించిన టీడీపీ అయినా బీజేపీ అయినా సినిమా వాళ్ళకి సంబంధించిన. ఇదిగో ఇప్పుడు లేటెస్ట్గా ఈ బెంగళూరు రేవ్ పార్టీలో ఏ టూగా ఉన్నటువంటి పర్సన్ అరుణ్ కుమార్. ఇతను చిత్తూరు జిల్లా దగ్గర తవనంపల్లి పర్సన్ అంట. ఇతను సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డికి రైట్ హ్యాండ్ అని చెప్పేసి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని కూడా అండ్ లోకల్ ఉన్నటువంటి గడికోట శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఫోటోలు దిగటం లైక్ ఇవన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంకేముంది, వైఎస్ఆర్సీపీ కూడా సంబంధం ఉంది. అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే స్టిక్కర్లోనే కదా, ఇదిగో వీళ్ళ పనే, ఆ కారణంలోనే జనాలను పట్టలేరు రకరకాలుగా. ఇటువంటి మూమెంట్లో ఇతను అక్యూజ్డ్ టూగా ఉన్నాడు కదా. నెక్స్ట్ టీడీపీకి సంబంధించి మన లోకేష్తో రిమైనింగ్ వాళ్ళతో ఫోటోలు దిగిన బ్యాచ్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇందులో అక్యూజ్డ్గా ఉన్నారు అని చెప్పేసి వైసీపీలో హడావుడి, ఇందులో లోకేష్ సంబంధం అని చెప్పేసి హడావుడి. నేను మరలా చెప్తాను గుర్తుంచుకోండి, జనాలు అన్న వాళ్ళు మీరు న్యూస్ ఏంటనే చూడండి. వీళ్ళు పార్టీలకి ఆపాదిస్తున్నారు అంటే అక్కడ ఫోటోలను బట్టి కనుక అన్నట్టయితే ఇచ్చేవాడికి బుద్ధి లేదు, మనం మాత్రం అది రిసీవ్ చేసుకోవద్దు. జరిగిన తప్పుకి రాజకీయానికి సంబంధం ఉందంటే పోలీసులు తేలుస్తారు. బట్ మన కళ్ళ ముందు కనిపించే నిజాలను మనం ఖచ్చితంగా మరి మాట్లాడుకోవాలి కదంటే ఏం కనిపిస్తుంది నిజాలు అక్కడ? పొలిటీషియన్స్ ఎవరైనా అక్కడ కనిపించారా మనకి? లోకేష్ కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ కనిపించారా? ఎవరు లేరుగా. హేమ, ఆ అషీరా ఎవరు వాళ్ళు, ఈ బేగం బెజవాడ వాసు, అతనితో నీరు పోయినటువంటి బంధువు ఎవరు నాగబాబు, అరుణు, వీళ్ళు, ఆ తర్వాత రణధీరు, రిమైనింగ్ సిద్దికి, వీళ్ళు వచ్చేసేమో డ్రగ్స్ సప్లై చేసిన బ్యాచ్, అండ్ గోపాల్ రెడ్డి ఆ ఫామ్ హౌస్ సంబంధించిన పర్సన్. ఇంకా ఆ తర్వాత వచ్చేసి యాభై తొమ్మిది మంది అబ్బాయిలేమో మగవాళ్ళేమో ఆల్రెడీ డ్రగ్స్ తీసుకున్నట్టుగా, ఇరవై ఏడు మంది ఆడవాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టుగా. ఇది కదా. అందులో అరుణ్ కుమార్ ఏటు ఎలా హైలైట్ అవుతున్నాడు ఏంటి అన్నప్పుడు, అతని కారులో డ్రగ్స్ ఉన్నాయి, పార్టీ మొత్తం అతనే అరేంజ్ చేశాడు, వాసుకి మొత్తం కూడా ఇతని దగ్గరుండి అంతా చూసుకున్నాడు పార్టీ అని చెప్పేసి, ఇతను వైసీపీలో అత్యంత క్లోజ్గా ఉంటాడు అందరితో అని చెప్పేసి దాన్ని హైలైట్ చేస్తున్నారు. అమ్మ బాబోయ్, మనం సైలెంట్గా ఉంటే ఎట్టరా అని చెప్పేసి వైసీపీలో చేంజ్ చేస్తున్నారు. లోకేష్తో మిగతా వాళ్ళతో దిగిన ఫోటోలు ఏవైతున్నాయో అందులో ఆల్రెడీ పట్టుబడ్డ వాళ్ళని డ్రగ్స్ తీసుకుని వాళ్ళు హైలైట్ చేస్తూ ఉన్నారు. మీకు అర్థమైంది వీడియోకి ఇంటెన్షన్? ఇది రాజకీయానికి సంబంధించిందా కాదా అంటే క్లియర్ కనిపిస్తుంది ఏంటంటే, అంటే అక్కడ వాసు అనబడే వ్యక్తి బెట్టింగ్లు దందాలు హడావుడి చేసే వ్యక్తి. ఓన్లీ అతను సన్సెట్ సన్ రైజ్ అని చెప్పేసి పార్టీ పెట్టి జనాల్ని పిలిచి అందులో డబ్బులు వసూలు చేసి అందులో అతను లాభపడ్డాడు. అండ్ గతంలో చేసిన దందాల తాలూకు ఏవైతున్నాయో అందులో లాభపడ్డాడు. ఫైనల్లీ ఈ ఒక్క దాంతో అన్ని కూడా బయటకు వస్తూ ఉన్నాయి. It's purely commercial and it's purely వాళ్ళ పర్సనల్.